హలో అండి. అంటే మీలో ఎంతమందికి అంటే అరకిల్ల కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. అంటే ఎప్పుడో ఒకసారి దొరుకుద్ది కదండి మటన్ కర్రీ మాత్రం. అంటే ఏం జరిగిందో లాస్ట్‌లో చెప్తా. మీరు ఒకసారి చూడండి. అంటే మటన్ని అంటే మంచి మెత్తడి పీసులు తీసుకొని మరి ఇలాగ చిన్న అంటే మరి పొడుగు ఎందుకు, మళ్ళీ కట్ చేసుకునుడే కదా అనుకోని మళ్ళీ ఇలా ఇలా కట్ చేసుకున్నా. కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నా. మీరు చూస్తున్నారు కదా! అంటే మొత్తం ఆరిన తర్వాత అంటే ఫుల్ వీడియో అంటే కర్రీ కూడా చేసిన తర్వాత వీడియో పెడతా అనుకున్నా. కానీ ఇట్లా జరుగుద్ది మాత్రం అని అస్సలు అనుకోలేదు. చూసారు కదండీ! ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ వేసుకొని అంటే ఒక చైర్ పైన ఒక క్లాత్ వేసుకొని ఇలా ఎండకు మాత్రం ఆరబెట్టిన. ఆరబెట్టుకొని మొత్తం ఇలా అంటే పీసులన్నీ ఆరేసుకొని అంటే చేతులు కడుక్కుంటా సోప్ పెట్టాను. కిందికి దిగేసరికి కుక్కొచ్చి మొత్తం తినేసింది. అసలు ఆ రోజు అయినంత హట్టు నేను ఎప్పుడు కాలేదు. ఫుల్ కాస్ట్‌లీ కదండీ! అందుకని. వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.